హలో, సీతాపతేనా? హలో హలో, సీతాపతేనా మాట్లాడేది? హలో. ఆ, మీ అబ్బాయి మా దగ్గరే ఉన్నాడు, త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. మా వాడిని ఏం చేయకండి అయ్యా. మీరు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తా, వాడిని ఏం చేయకండి, వాడిని ఏం చేయొద్దు. మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తా. నాకు 2 బిల్డింగులు ఉన్నాయి, మొత్తం అమ్మేసి ఇస్తా. వాడిని ఏం చేయకండి, వాడిని ఏం చేయకండి, ఏం చేయకండి. నేను ఎంత డబ్బు కావాలన్నా అంత ఇస్తాయా. వాడిని ఏం చేయకండి, మా బాబుని ఏం చేయకండి. వాడిని ఎందుకు కొడతామయ్యా? వాడి స్కూల్ అయిపోయి చాలాసేపు అయింది. మా గేటు దగ్గరే, మా స్కూల్ గేటు దగ్గరే వెయిట్ చేస్తున్నాడు. నేను చూసి చూసి మీ మీ నాన్న పేరు ఏం పేరు అంటే చెప్పాడు. ఆ వివరాలు అడిగి నీకు ఫోన్ చేస్తున్నా.